హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసేది మీకెవరికైనా తెలుసా? తెలిస్తే దీని పేరు అండ్ డీటెయిల్స్ కామెంట్ చేయండి. ఇది ఒక రకమైన దుంప. ఓన్లీ వింటర్ సీజన్లో తెలంగాణలో నియర్ మెదక్, మెదక్ దగ్గర, కామారెడ్డి దగ్గర నవంబర్ డిసెంబర్ నెలల్లో ఈ దుంపలు దొరుకుతాయి. వీటిని తింటారు. ఈ దుంపలు హెల్త్కి చాలా మంచివి. జాయింట్ పెయిన్స్కి, బ్యాక్ పెయిన్, బాడీ పెయిన్స్కి, షుగర్ పేషెంట్స్కి మంచివి. వీటిలో పిండి పదార్థం ఎక్కువగా ఉండి దీన్ని ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యంకి చాలా మంచిది. దీని టేస్ట్ చాలా చప్పగా, అసలు చెప్పాలంటే టేస్ట్ ఏమీ ఉండదు. దీన్ని వెజిటేబుల్ మార్కెట్స్లో, ఊళ్ళలో ఉడికించిన దుంపలుగానే అమ్ముతారు. డైరెక్ట్గా కొనుక్కొని పొట్టు తీసి లోపల వైట్ కలర్ ఉండే దుంప భాగాన్ని అలాగే కానీ షుగర్తో చక్కెరతో నలుచుకొని కానీ తింటారు. ఇది వచ్చేసి చలికాలం మాత్రమే దొరికే ఎల్లేరు గడ్డ. వీటినే నాగలి దుంపలు లేదా పిండి దుంపలని కూడా పిలుస్తారు. ట్రైబల్స్, గిరిజనులు అడవుల్లో చెరువుగట్ల దగ్గర తీగల్లాగా పెరిగే చెట్టు, పెద్ద చెట్టు వేళ్ళ దగ్గర చాలా లోతు తవ్వి ఆల్మోస్ట్ మదర్ రూట్స్ దగ్గర ఈ దుంపల్ని తీసి ఉడికించి తీసుకొచ్చి అమ్ముతారు. చాలా లావుగా పొడుగ్గా ఉండే ఇవి మనకు తెలిసిన స్వీట్ పొటాటోస్ కంటే లావుగా ఉంటాయి. పైన చిన్న చిన్న రూట్స్ ఉంటాయి. ఈ బ్రౌన్ కలర్ రూట్స్లో ఉన్న పొట్టు తీసి వైట్ దుంప తినాలి. ఇది తింటుంటే నాలుక కాస్త దురదగా, టంగ్ ఇచ్చింగ్గా ఉంటుంది. బట్ పర్లేదు, అయినా సరే తినాలి. ఇది న్యాచురల్ ఫుడ్ అండ్ హెల్త్కి చాలా మంచిది. అందరూ తినొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఎల్లేరుగడ్డలు చూడగానే ఊళ్ళో ఉండే వాళ్ళకి, సిటీస్కి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళకి, పెద్దవాళ్ళకి మెమోరీస్ గుర్తొస్తాయి. చిన్నప్పుడు తినేవాళ్ళమని, మాకు తెలుసని. అలా నాకు అంతే. నేను ఈ మధ్య కామారెడ్డిలో మార్కెట్లో ఈ ఎల్లేరుగడ్డలు తెచ్చుకొని తిన్నాను. ఇక మీకు ఈ ఎల్లేరుగడ్డల గురించి తెలిస్తే please comment in comment box. Thank you.